ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్కి సంబంధించిన గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ, అదేవిధంగా మనకి ఒక నాలుగు మండలాలు చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్టలో వరంగల్, నల్గొండ, ఖమ్మంకి సంబంధించిన టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ పోలింగ్ అనేది రోజు ఎయిట్ ఓ క్లాక్కి మార్నింగ్ అన్ని చోట్ల కూడా పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. మనకి డిస్ట్రిక్ట్ వైడ్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక నలభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో మనకి thirty two thousand five hundred and ninety voters ఉన్నారు. మనకి కరీంనగర్ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక ట్వంటీ త్రీ పోలింగ్ స్టేషన్స్, దాంట్లో three thousand two hundred and twelve voters ఉన్నారు. అదేవిధంగా మనకి వరంగల్, నల్ నల్గొండ, ఖమ్మం టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక నాలుగు పోలింగ్ స్టేషన్స్, దానికి నూట అరవై ఆరు మంది ఓటర్స్ ఉన్నారు. అన్ని చోట్ల కూడా ఈరోజు మనకి పోలింగ్ అనేది eight o'clock to four P M వరకు కొనసాగుతుంది. దీంట్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఓటర్స్ అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి వారి ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా అరేంజ్మెంట్స్ అనేది స్మూత్గా, సజావుగా జరగడం జరిగింది.